ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాజస్థాన్లో పట్టాలు తప్పిన రైలు పరిస్థితి తీవ్ర దారుణం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. దేశంలో చోటు చేసుకుంటున్న రైలు ప్రమాదాలు ప్రయాణికులను బెంబేలెత్తిస్తున్నాయి. ఆ రైలు ప్రయాణం అంటే భయపడాల్సిన పరిస్థితి తలెత్తున్నాయి. మానవ తప్పిదాల, టెక్నికల్ సమస్యలతో రైలు ప్రమాద బారిన పడుతున్నాయి. ప్రమాదాల నివారణకు రైల్వే అధికారులు చర్యలు తీసుకుంటున్నప్పటికీ అడ్డుకట్ట వేయలేకపోతున్నారు. తాజాగా రాజస్థాన్లో ఘోర రైలు ప్రమాదం చోటు చేసుకుంది. ఓ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ గూడ్స్ రైలును వెనక నుంచి ఢీకొన్నది. ఈ ప్రమాదంలో ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. పలువురు ప్రయాణికులకు స్వల్ప గాయాలైనట్టు తెలుస్తుంది. రాజస్థాన్ అజ్మేర్లో రైలు ప్రమాదం చోటు చేసుకుంది. మాదార్ స్టేషన్లో ఉన్న గూడ్స్ రైలును సబర్మతి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ వెనక నుంచి ఢీకొట్టింది. దీంతో సబర్మతి ఎక్స్ప్రెస్ ఇంజన్ సహా నాలుగు బోగీలు పట్టాలు తప్పాయి. ఈ ఘటనకు అర్ధరాత్రి జరిగినట్లు సమాచారం. ప్రమాద సమాచారాన్ని తెలుసుకున్న అధికారులు ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. ఈ ఘటన పలువురు గాయపడగా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నట్లు సమాచారం. పట్టాలు తప్పిన కోచ్లు, ఇంజన్లు మళ్లీ ట్రాక్లోకి తీసుకొచ్చేందుకు రైల్వే అధికారులు చర్యలు చేపట్టారు. కాగా ఈ ప్రమాదంలో మరణాలు చో చేసుకోకపోవడం అంతా ఊపిరి పీల్చుకున్నారు. పట్టాలు తప్పినటువంటి రైలు అండి, ఇక్కడ చూసుకోవచ్చు, పిక్చర్లో కనబడుతుంది మనకు. స్వల్ప గాయాలతో బయటపడ్డారు. ఎవరికి ప్రాణహాని నష్టం జరగలేదు. అందరూ ఒకసారిగా ఊపిరి పీల్చుకున్నారు.